హాయ్ అండి, welcome to Ramya kitchen. మనమైతే ఇవాళ టమాటా పుదీనా పచ్చడి అయితే తయారు చేసుకుందామండి. టమాటా పుదీనా పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది అన్నంలోకి అయితే ఫస్ట్ అయితే గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మినప్పప్పు వేసేసుకోండి. మీరు కావాలంటే 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోవచ్చు. నేను మొత్తం మినపప్పు వేసుకుంటున్నాను, శనగపప్పు అనేది వేసుకోవట్లేదండి. ఒక నిమిషం పాటు మినపప్పు అనేది ఫ్రై చేసుకోండి. టమాటా పుదీనా పచ్చడిలోకి ఈ మినపప్పు అనేది వేయించి ఇలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో మనం పచ్చిమిర్చి ఒక 7-8 వరకు వేసుకుంటున్నానండి. నేను కట్ చేసుకొని వేసుకుంటున్నాను, ఎందుకంటే పైకి చిల్లుతుందనేసి. దాని మీద మూత పెట్టేసేయండి. ఇలా మగ్గితే సరిపోతుంది. దీన్ని కూడా మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోండి. మీరు పచ్చిమిర్చి అనేది చూసి తీసుకోండి, ఎందుకంటే కొన్ని కారం ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత అదే కడాయిలో మళ్ళీ పుదీనా వేసేయండి. మీరు కావాలంటే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక కట్ట వరకు తీసుకున్నానండి పుదీనా అనేది. గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని మెల్లమెల్లగా కదుపుకుంటూ పచ్చి వాసన పోయేంత వరకు కూడా పుదీనాను మనం ఫ్రై చేసుకోవాలండి. చూడండి, కొంచెం కొంచెం కలర్ మారుతూ వస్తుంది. అలా మెల్లమెల్లగా కదుపుతూ ఉంటేనే ఒక 5 మినిట్స్ పడుతుందండి మనకి ఎగ్జాక్ట్గా పుదీనా అనేది. లేకుంటే పచ్చి వాసన వస్తుంది పుదీనా వేగకపోతే. అలా వేయించుకోండి. ఇప్పుడు దీన్ని అనేది మనం మిక్సీ జార్లోకి తీసేసుకుందామండి. ఇంకొంచెం వేగితే సరిపోతుందండి, ఒక నిమిషం పాటు ఇంకా అలా ఫ్రై చేసుకున్న తర్వాత వీడియోలో చూపించినట్టుగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. లేదంటే పచ్చి వాసన వస్తుంది పుదీనా అనేది. కొంచెం తక్కువగానే ఉంటుంది కానీ ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి పుదీనా అనేది. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. మీరు కావాలంటే ఇదే కడాయిలో కొంచెం ఆయిల్ కూడా వేసేసుకోవచ్చు. నేను ఆయిల్ వేయట్లేదు. దీంట్లోనే టమాటాలు వేస్తున్నాను నేను. ఒక 300 గ్రామ్స్ వరకు అయితే టమాటాలు తీసుకున్నానండి నేను. ఒక కట్ట పుదీనాకు కట్ చేసుకొని పెట్టుకున్నాను టమాటా అనేది చిన్నగా. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను నేను. ఒక 5 నిమిషాల పాటు మగ్గితే సరిపోతుందండి టమాటా అనేది. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాము మనము టమాటా అనేది మగ్గిపోయిందా లేదా అనేది. లేదండి, ఇంకొంచెం మగ్గాలి. ఇంకొక నిమిషం పాటు మగ్గితే సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు పూర్తిగా మగ్గిపోయింది టమాటా అనేది. మనం దీన్ని చల్లారే వరకు కూడా మనం పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు మనం అందులో అన్నీ వేసాం కదా, దాంట్లో ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోండి. అలాగే ఒక 7-8 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి.
చూడండి, కచ్చాపచ్చాగానే మిక్సీ పట్టేసుకుంటే మనకు రోట్లో పచ్చడి చేసుకున్నట్టే వస్తుందండి. ఇప్పుడు దీన్నంతా ఒక బౌల్లోకి తీసేసుకోండి. మీరు కావాలంటే పెద్ద జార్లోనే టమాటాలు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చండి. ఇప్పుడు మన టమాటా అనేది చల్లారిపోయింది కదా, ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుందండి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకోండి ఒక బౌల్లో. కలిపేసుకొని ఇప్పుడు మనం పోపుకు చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, అలాగే 2 ఎండుమిర్చి చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. మీరు కావాలంటే కరివేపాకు కూడా వేసేసుకోవచ్చు దీంట్లో. నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని పోపు అంతా కొంచెం వేగిన తర్వాత పోపు అంతా తీసుకొచ్చి దీంట్లో కలిపేస్తున్నానండి. పోపు అంతా కలిపేసుకోండి ఒకసారి పచ్చళ్ళలోకి మొత్తం కలిసేలా. అంతే, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పుదీనా పచ్చడి అనేది తయారైపోయింది. ఒకవేళ మీరు ట్రై చేసేది ఉంటే ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయడం కూడా మర్చిపోకండి.